మహబూబాబాద్ జిల్లా గడ్డిగూడెంలో కలకలం రేగింది. ప్రియుడి మోజులో పడిన భర్తను హత్య చేసేందుకు భార్య ప్రయత్నించింది. గడ్డిగూడెంకి చెందిన ప్రసాద్, రష్మిత దంపతులు వ్యవసాయం చేసుకుంటూ జీవించేవారు. ఇటీవల ఇన్స్టాగ్రామ్లో అనిల్ అనే యువకుడితో రష్మితకు పరిచయం ఏర్పడింది. అనిల్తో కలిసి భర్త ప్రసాద్ను చంపేందుకు రష్మిత ప్లాన్ చేసింది. ప్రసాద్పై విచక్షణ రహితంగా కత్తితో దాడి చేశారు. అనిల్ను గ్రామస్తులు దొరకబట్టి చెట్టుకు కట్టేసి కొట్టారు. తీవ్రంగా గాయపడిన ప్రసాద్ను ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా గడ్డిగూడెంలో కలకలం రేగింది. ప్రియుడి మోజులో పడిన భర్తను హత్య చేసేందుకు భార్య ప్రయత్నించింది. గడ్డిగూడెంకు చెందిన ప్రసాద్, రష్మిత దంపతులు వ్యవసాయం చేసుకుంటూ జీవించేవారు. ఇటీవల ఇన్స్టాగ్రామ్లో అనిల్ అనే యువకుడితో రష్మితకు పరిచయం ఏర్పడింది. అనిల్తో కలిసి భర్త ప్రసాద్ను చంపేందుకు రష్మిత ప్లాన్ చేసింది. ప్రసాద్పై విచక్షణ రహితంగా కత్తితో దాడి చేశారు. అనిల్ను గ్రామస్తులు దొరకబట్టి చెట్టుకు కట్టేసి కొట్టారు. తీవ్రంగా గాయపడిన ప్రసాద్ను ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వాళ్ళు నిన్ను చంపుతారు రా, ఏదన్నా ఉంటే మొదగల చెప్పు, మాట్లాడదాం.
ఏ ఊరు కొత్త కూడా వాటమ్మా.
కొత్త కూడా
సగం బయటకు వచ్చింది చాలు.
ఇక్కడికి ఏమున్నదని వచ్చినావురా?
ఇసుకపోయి నాకు ఉంచి పొద్దున పెద్ద మనుషులు అడిగితే ఆడి చెప్తాడు. ఇప్పుడు
నువ్వు తండ దాటి నడవాడ దాటి ఈ ఆవులు లేవు. సరే తాగుబోతు అనుకో, ఆవులు లేవు. ఈ నీళ్ళు ఎట దొరికిందిరా నీకు?
ఇక మహబూబాబాద్ జిల్లా గడ్డిగూడెంలో కలకలం రేగింది. ప్రియుడి మోజులో పడిన భర్తను హత్య చేసేందుకు భార్య ప్రయత్నించింది. గడ్డిగూడెంకు చెందిన ప్రసాద్, రష్మిత దంపతులు వ్యవసాయం చేసుకుంటూ జీవించేవారు. ఇటీవల ఇన్స్టాగ్రామ్లో అనిల్ అనే యువకుడితో రష్మితకు పరిచయం ఏర్పడింది. అనిల్తో కలిసి భర్త ప్రసాద్ను చంపేందుకు రష్మిత ప్లాన్ చేసింది. అయితే ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్ లైన్లో అందిస్తారు. చంద్రశేఖర్, మహబూబాబాద్ జిల్లా గడ్డిగూడెంలో కలకలం, ప్రియుడి మోజులో పడిన భర్తను హత్య చేసేందుకు భార్య యత్నానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
చక్రి, ఈ ప్రసాద్ రష్మిత దంపతులు ఇటు గడ్డిగూడెం గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఈ రష్మితకు కొద్ది రోజుల క్రితం అనిల్ అనే వ్యక్తి ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అవటం, ఆ పరిచయం కాస్త అక్రమ సంబంధాలకి దారి తీయటంతో ఆ ప్రియుడి మోజులో పడి భర్త చంపాలని డిసైడ్ చేసుకున్నారు. ఇటు ఆ ప్రియుడితో జీవనం కొనసాగించాలంటే అడ్డుగా ఉన్న భర్తను చంపేసి తనతో పాటు జీవనం కొనసాగించాలని ఒక పథకం రచించారు. రచించి ఆ ఇద్దరు అనుకున్న ప్లాన్ ప్రకారం రష్మిత చెప్పడంతోనే ఇటు ప్రియుడు అనిల్ కూడా అర్ధరాత్రి పూట ఇంట్లోకి ప్రవేశించాడు. ప్రవేశించి ఆ కత్తితో తనని దాడి చేయబోతే తను ఎవరైనా దుండగులు కావచ్చని భార్యను పిలిచి ఇట్లా లైట్లు వేయాల్సిందిగా కోరటంతో ఆ భార్య కూడా తనని చంపడానికి ప్రయత్నిస్తుందని అర్థమైపోయింది. తనతో కత్తితో మెడపై ఇక్కడ చెవుల దగ్గర ఇటు మెడ మీద కూడా పొడవడం జరిగింది. ఇటు వెంటనే తను అక్కడ ఇద్దరు కలిసి నన్ను చంపుతూ ప్రయత్నం చేస్తున్నారని అర్థమైపోయిన అతను కేకలు వేయడంతో కేకలు వేస్తూ బయటికి రావడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా అతని అరుపులు విని రావటం, ఇటు ప్రియుడు పారిపోతున్న ప్రియుడు అనిల్ని పట్టుకొని దేహశుద్ధి చేసి పోలీసులకైతే అప్పచెప్పడం జరిగింది. ఇటు పోలీసులు ఇటు రష్మితను ప్రియుడు అనిల్ అయితే వారు అదుపులో ఉంచుకున్నారు, పూర్తిగా విచారిస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే ఇప్పుడు ప్రసాద్ అనే వ్యక్తి ప్రస్తుతం ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న పరిస్థితి. అడ్డుగా ఉన్న వ్యక్తిని తొలగించుకొని వారిద్దరు కలిసి జీవించాలనే కుట్రతోనే ఈ దాడి చేసినట్లుగా అయితే వారు పోలీసులు కూడా ఒక నిర్ధారణకు వచ్చారు. వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్న పరిస్థితి. ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన వ్యక్తితో ఇటు క్షణిక సుఖాల కోసం అయితే ఇటు భర్తను చంపాలని తను చూడటం అంతా కూడా ఆ గడ్డిగూడెంలో కొంత చర్చానీయాంశమైంది. చక్రి,
అయితే చంద్రశేఖర్, ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ప్రసాద్ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది? పోలీసులు ఏమంటున్నారు?
ప్రస్తుతం అయితే చికిత్స తీసుకుంటున్న ప్రస్తుత ఆరోగ్య పరిస్థితి మెరుగ్గానే ఉంది, ప్రాణాపాయం ఏం లేదు. కొంత కత్తిపోట్లు వల్ల కొంత తనకి వైద్యం అందిస్తున్నారు. పోలీసులు ఒకటే చెప్తున్నారు, వీరు కావాలనే పథకం ప్రకారమే భార్య ప్రియుడు కలిసి తన భర్తని చంపాలని పథకం రచించుకున్నారు. ఆ పథకంలో భాగంగానే ఆ భార్య యొక్క